నిన్న నైట్ అయితే ఒక ప్లాంట్ క్లోజ్ అయింది వైజాగ్లో, అది పాడేరు దగ్గర అంట. ఈరోజు మార్నింగ్ అయితే మా టీంతో కలిసి మేము ఆ ప్లాంట్ ఇన్స్టలేషన్కి అయితే స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మెటీరియల్ని ఇక్కడ ఎక్కించి అక్కడ పంపించిన తర్వాత రా వాటర్ పంప్ నుండి ఎస్ఎస్ ట్యాంక్లో పడేంత వరకు ఒక వెయ్యి లీటర్ల ప్లాంట్ పెట్టాలి అనుకునే వాళ్ళకి కావాల్సిన పూర్తి నాలెడ్జ్ కూడా ఈ వీడియోలో దొరుకుతుంది. వీలైతే లాస్ట్ వరకు చూడండి, నన్ను ఫాలో అయిపోండి. పాడేరు ప్లాంట్కి వెళ్తున్నా అంటే మొత్తం కూడా ఘాటీ సెక్షనే, మీరు ఇప్పుడు చూడొచ్చు క్లియర్గా. ఇదంతా కూడా అంటే మొత్తం కొండలే చుట్టుపక్కల అంతా కూడా. ఇంకొక పది కిలోమీటర్లు ఉంది. మేమైతే ప్లాంట్ బిగించడానికి వచ్చినట్లేదు, ఏదో ఈ ట్రిప్ని ఎంజాయ్ చేయడానికి వచ్చినట్టుంది. ఓకేలే, మనమైతే మొత్తానికి అలా మొత్తం చూసుకుంటూ వెళ్ళి ప్లాంట్ అయితే బిగించడం మొదలెడదాం, మళ్ళీ కస్టమర్ ఫీల్ అవుతాడు. వచ్చేసాయి
ఆహా.
సార్. ఫస్ట్ అవకాశం ఇచ్చినందుకు thank you sir.
ఓకేనండి, సంతోషం.
యాక్చువల్లీ మన పాడేరు ప్లాంట్ కస్టమర్ మొన్న స్టోర్కి వచ్చారు సార్. స్టోర్కి వచ్చారా? నేను లేను.
స్టోర్కి వచ్చామండి మొన్న.
వచ్చారు, ఓకే. స్టోర్కి వచ్చారు. స్టోర్కి వచ్చి మన పర్సన్తో, సేల్స్ పర్సన్తో మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని మనకి ఆర్డర్ ఇచ్చారు. మనమైతే ఇప్పుడు ప్లాంట్ మెటీరియల్ నిన్న నైట్ పంపించాం. ఇప్పుడైతే వచ్చి ఫిట్టింగ్ వచ్చాం, స్టార్ట్ చేసాం సార్. మేము స్టార్ట్ చేసుకోవచ్చా fitting?
Start చేసుకొచ్చాను.
Okay sir, thank you sir.
okay అండి.
Okay, మేమైతే మొత్తం ఇప్పుడు ప్లాంట్ అయితే రా వాటర్ పంప్ నుండి ఎస్ఎస్ ట్యాంక్లో పడేంత వరకు మొత్తం ఫిట్ చేసేస్తాం. చేసేసి అవుట్పుట్ మీకు ఎలా వచ్చింది అనేది చూపిస్తాం. అలాగే స్టార్ట్ చేసే ముందు మనం ఫస్ట్ ఏం చేయాలంటే ప్లాంట్ ఫిట్ చేయకముందే బోర్ వాటర్ టీడీఎస్ ఎంత ఉందనేది చూడాలి. మనం ఆల్రెడీ అక్కడ చూసాము, బాగానే ఉంది. అందుకని చెప్పి two thousand five hundred supported అయిన ఎంబ్రాన్ కంపెనీ మెంబ్రెయిన్ అయితే నేను వేసాను. కానీ ఒకసారి మళ్ళీ క్లారిటీ కోసం టీడీఎస్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి సార్. ఇది బోర్ వాటరే కదా, అంటే డైరెక్ట్గా వచ్చేదే కదా.
బోర్ వాటర్ డైరెక్ట్ అండి.
టూ సిక్స్టీ నైన్ వస్తుంది, టూ సిక్స్టీ త్రీ. వాటర్ అయితే చాలా బాగుంది సార్. టూ సిక్స్టీ త్రీ అంటే బాగానే ఉంది.
అవును అవును
ప్లాంట్ పెట్టాక మనం ఒక యాభై అలా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుంది వాటర్ తాగే వాళ్ళకి కానీ కస్టమర్స్కి కానీ.
అవునండి
అంటే మనం ఇచ్చే వాటర్ బాగుంటేనే కదా మన కస్టమర్స్ వస్తారు.
అవునండి
వాటర్ అయితే బోర్ వాటర్ అయితే బాగుంది.
బోర్ వాటర్ అవును.
అవుట్పుట్ నేను ఎలా రావాలో నేను అది ప్లాన్ చేసుకుంటా సార్.
రెండోది ఏంటంటే ఈ గుడివాడ పరిధిలోని వాటర్ అనేది చాలా బాగుంటుంది. ఇది మామూలుగానే కొబ్బరి నీళ్ళ ఉంటుంది. మరి ప్లాంట్కి వచ్చిన తర్వాత ఇంకా బాగుండాలని అనుకుంటున్నాను.
అయ్యింది సార్, హండ్రెడ్ పర్సెంటేజ్ అయ్యిద్ది.
ఓకేనండి.
ఎందుకంటే బోర్ అంటే బోర్ వాటర్ అనేది ఏమైనా ఎక్కువ టీడీఎస్ ఉంటే దాన్ని మనం ఫిల్టర్ చేసి మంచి ప్రొడక్షన్ ఇవ్వగలుగుతున్నాం. అలాంటిది బోర్ వాటరే నాకు బాగుంది, మరి అలాంటప్పుడు మనం ఇంకా మంచి అవుట్పుట్నే కదా ఇవ్వగలం. ప్లాంట్ అయితే ఇన్స్టలేషన్ స్టార్ట్ చేసాం.
Layer vessels, layer S S tank, raw water pump కూడా లేయర్దే. మెంబ్రెయిన్ వచ్చేసరికి ఎంబ్రాన్ కంపెనీ, ఆ పైప్స్ వచ్చేసరికి సిపివిసివి, స్కిడ్ వచ్చేసరికి థర్టీ టూ ఎంఎం, ఇంకా హై ప్రెషర్ పంప్ వచ్చేసరికి టూ డేస్ ఫిఫ్టీన్, ఆ slim filters, micron micron housings, chemicals.
ఆ, బావా.
Bubble cans ఇవ్వలేదా సార్కి? ఫ్రీగా ఇవ్వాల్సినవి ఉన్నాయి, లోపల ఉన్నాయా? ఓకే. మన దగ్గర ప్లాంట్ కొనే వాళ్ళకి వన్ ఇయర్కి సరిపోయే కెమికల్స్, వన్ ఇయర్కి సరిపోయే ఫిల్టర్స్, ఇంకా టీడీఎస్ మీటర్ ఒకటి, వైజాగ్ నుండి పాడేరు ట్రాన్స్పోర్టేషన్, ఫిట్టింగ్ ఇవన్నీ మనమే చేసుకుంటాం.
ఆ, బావా, మరి మీరు మందు తెచ్చుకుంటే వాటర్ మేమైతే ఫ్రీగా ఇస్తాం, గ్లాసులు కూడా మేము అరేంజ్ చేస్తాం. ఆ.
ఇవి అందరికీ తెలిసిన విషయాలే. ఓకే, ప్లాంట్ ఇన్స్టాలేషన్ అయితే స్టార్ట్ చేద్దాం.
మీరు బయ
వెజల్స్ వచ్చేసరికి అందరికీ తెలిసిందే, లేయర్ వెజల్స్ వాడతాం కదా, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి వెజల్స్. ఇప్పటివరకు ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేవు మనం ఇచ్చినవి. ఇందులో కార్బన్ వేసాం, ఇందులో శాండ్ వేసాం. శాండ్ వేయడం వల్ల ఇది శాండ్ ఫిల్టర్గా, కార్బన్ వేయడం వల్ల కార్బన్ వేయడం అయింది కదా, కార్బన్ ఫిల్టర్గా అయింది కదా. ఈ మీడియాని ఏంటంటే చాలామందికి తెలియదు, ఒకసారి లోడ్ చేసేసాక అది అలా వాడేసేయడమే అనుకుంటారు. కానీ ప్రతి వన్ ఇయర్కి ఒకసారి ఇందులో ఉండే మీడియాని అయితే చేంజ్ చేసుకోవాలి. అలాగే మల్టీపుట్ వాళ్ళు కూడా వచ్చేసరికి లేయర్ బ్రాండ్ అయితే ఇక్కడ మనం రెండు ఇచ్చాము. ట్వంటీ ఫైవ్ ఎన్బి సైజ్ ఉంది. ఇంకా వీటితో పాటు అంటే మెటీరియల్ అయితే మనం మంచిదే ఇస్తున్నాం. ఎంత మంచి మెటీరియల్ ఇచ్చినా దీనికంటే ఇంకా క్వాలిటీ ఉన్నాయి, దీనికంటే తక్కువ రేట్లో ఉండే మెటీరియల్ కూడా ఉంది. ఎంత మంచి మెటీరియల్ వచ్చినా సరే ఇచ్చినా సరే కస్టమర్ అనేవాళ్ళు అంటే ప్లాంట్ బిజినెస్ చేసేవాళ్ళు బ్యాక్ వాష్లు కరెక్ట్గా పెట్టుకొని ఇలాంటి చిన్న చిన్నవి చేస్తే ప్లాంట్ లైఫ్ ఎక్కువ వస్తుంది. అలా కాకుండా ఏదో చేసాము మనము అని చేసి వదిలేస్తే, అంటే ఏదో ప్లాంట్ పెట్టాము ప్రాఫిట్స్ మాత్రమే చూసుకొని బ్యాక్ వాష్లో రెంట్స్లో చేయకుండా, ఫిల్టర్స్ మార్చకుండా, మెంబ్రెయిన్ క్లీనింగ్లు చేయకుండా ఇలాగనే వదిలేస్తే ప్లాంట్ అప్పుడప్పుడు కంప్లైంట్స్ వచ్చేస్తుంటుంది. ఓకేనా? అందుకు వీలైనంత వరకు ప్లాంట్ పెట్టడమే కా పెట్టినప్పుడు మనం చూస్ చేసుకునే మెటీరియల్ బాగుండాలి. పెట్టిన తర్వాత మళ్ళీ మనం దానికి చేయాల్సిన మెయింటెనెన్స్ కూడా కరెక్ట్గా చేసుకోవాలి. అప్పుడే ప్లాంట్ లైఫ్ బాగుంటుంది, మనకు కస్టమర్లు ఎక్కువ మంది వస్తారు, వాళ్ళ హెల్త్ కూడా మనం కాపాడిన వాళ్ళం అవుతాం. పంప్ వచ్చేసరికి two days fifteen high pressure పంప్ని అయితే ఇక్కడ మనం యూజ్ చేసాం, న్యూ మోడల్ ఈకోది. సరే, మనం ఇంకా ఫిట్ చేద్దాం. అలా కంటే మొత్తం ఫిట్ చేసి నేను మీకు మొత్తం కంప్లీట్గా ఒకసారి చూపిస్తాను. Thank you. Membrane housing వచ్చేసరికి మనం ఎయిటీ ఫార్టీ సైజ్ది ఎన్కామ్రోది యూకేఎల్ ఓకేనా యూజ్ చేస్తున్నాం. మెంబ్రెయిన్ హౌసింగ్, మెంబ్రెయిన్ అనేది మెయిన్ పాత్ర కదా, దాని హౌసింగ్ కూడా చాలా అంటే ఎలా అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక చిన్న పది రూపాయలు వాసర్ లేకపోతే మెంబ్రెయిన్ పోయిందేమో అనిపిస్తుంది మనకు. చాలా దగ్గరలో ఇది అంటే ప్లాంట్ పెట్టిన పెట్టిన తర్వాత వన్ ఇయర్ టూ ఇయర్స్ తర్వాత కూడా చిన్న చిన్న మిస్టేక్స్ జరిగి తెలియక మెంబ్రెయిన్లు కూడా మార్చేస్తుంటారు. ఏంటి అన్నది నేను చెప్తా. ఇప్పుడు ఇది దానికి వేస్తారు ఒక అది ఇది తీసుకుంటా. ఇది ఉంది కదా, దగ్గరికి రా, ఇది ఉంది కదా, ఈ వాసర్లలో ఏమైనా ఈ రెండు వాసర్లు కానీ పెట్టకపోయినా లేదా ఫ్యూచర్లో మనం వాటర్ ప్లాంట్ రన్ చేస్తున్నప్పుడు ఎప్పుడైనా బై మిస్టేక్ ఈ రెండు కట్ అయిపోయినా లేదా తెగిపోయినా ఏదైనా అయిందనుకోండి, టీడీఎస్ అనేది పెరిగిపోద్ది. అప్పుడు ఏమనుకుంటామంటే మనం మెంబ్రెయిన్ మనం ఒక రెండు సంవత్సరాల సంవత్సరం వాడాం కదా, మెంబ్రెయిన్ పోయింది, కొత్త మెంబ్రెయిన్ వేయించేసుకుందాం అని చెప్పి ఒక ముప్పై వేలు నలభై వేలు పెట్టి మెంబ్రెయిన్ అయితే కొనుక్కుంటాం. కానీ టెక్నీషియన్స్ అని ఎవరైతే వస్తున్నారో మన ప్లాంట్కి, వాళ్ళకి మెంబ్రెయిన్తో పాటు ఇవి కూడా ఖచ్చితంగా చూడమని చెప్పాలి. ఏవైతే ఉన్నాయో వాసర్లు ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా, రెండు పక్కల ఉంటాయి. ఇది ఒక బోత్ సైడ్స్ అండ్ క్యాప్స్ ఒకసారి ఇలా తిప్పండి, దీనికి చూడొచ్చు మీరు, రెండు వాసర్లు ఉన్నాయి బ్లాక్ కలర్వి, అలాగే దీనికి కూడా రెండు ఉన్నాయి. ఈ నాలుగు వాసర్లు కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. నాలుగు కరెక్ట్గా ఉండి అప్పుడు కూడా టీడీఎస్ తగ్గలేదు ఎక్కువ వచ్చేస్తుంది అంటే అప్పుడు మెంబ్రెయిన్ మీద ప్రాబ్లం ఉన్నట్టు. అంతేగాని టీడీఎస్ పెరిగింది అంటే మెంబ్రెయిన్ పోయిందని కాదు, ఈ వాసర్ల మీద కూడా ఒక కన్నేసి ఉంచాలి. టెక్నీషియన్స్ అందరికీ ఆల్మోస్ట్ ఈ విషయం తెలుసు, కస్టమర్లకు కూడా కొంచెం అవగాహన కోసం చెప్తున్నా అంతే. సరే, మనమైతే ఇప్పుడు సుధాకర్ గారు చేయండి, ఎండ క్యాప్ని ఒక పక్క పెట్టేసి మెంబ్రెయిన్ లోడ్ చేసుకుందాం. మెంబ్రెయిన్ లోడింగ్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను నీట్గా. ప్లాంట్ అనేది ఎక్కువ అంటే మెటీరియల్ ఎంత మంచిది కొన్నా సరే కరెక్ట్గా బిగించడం రాకపోతే బాగోదు. అంటే ఎలా చెప్పాలి అంటే, మటన్ కర్రీ తీసుకున్నాము, మటన్ మటన్ కర్రీ కేజీ ఒక వెయ్యి రూపాయలు ఒక పన్నెండు వందలు అయింది అనుకుందాం, తీసుకున్నాము. తీసుకొని దానికి వండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, చెఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం సాల్ట్ ఎక్కువ వేసినా లేదా కొంచెం కారం ఎక్కువ వేసినా లేకపోతే వేయాల్సింది వేయకపోయినా దాన్ని ఉడికించాల్సిన టైం ఉడికించకపోయినా పోయిద్ది. అలాగే ప్లాంట్ మెటీరియల్ కూడా ఎలా అయితే మనం మంచిది చూస్ చేసుకుంటున్నాం, అలాగే మన సైట్కి వచ్చే టెక్నీషియన్ కూడా కరెక్ట్ అయిన వాళ్ళు వస్తున్నారు లేదా కూడా మనం చూసుకోవాలి. మన దగ్గర టెక్నీషియన్స్ అందరూ కూడా అనుభవం ఉన్న వాళ్ళే ఉన్నారండి. అందరికీ కూడా మంచిగా ట్రైనింగ్ ఇచ్చే పంపిస్తుంటాం. ఎక్కడైనా సరే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కూడా మళ్ళీ మనం వీడియో కాల్లో సపోర్ట్ చేస్తుంటాం. ఓకే, మనమైతే ఇప్పుడు మెంబ్రెయిన్ హౌసింగ్ది చూద్దాం. ముందుకు వచ్చేసాయి. మెంబ్రెయిన్ హౌసింగ్కి నీట్గా ఈ స్ప్రింగ్ ఏదైతే ఉందో అది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్నాక అయిందా, ఎండ క్యాప్స్ అంటారు వీటిని. ఓకే, ఇప్పుడు చూసుకొని మెంబ్రెయిన్ ఏది తెచ్చారు, ఎంబ్రాన్ కదా. ఓకే, ఇలా ఇలా పెట్టేసాయి. మెంబ్రెయిన్ హౌసింగ్లోకి ఇప్పుడు మనం మెంబ్రెయిన్ అయితే యాడ్ చేసుకుందాం. మనం ఎక్కువగా ఎంబ్రాన్, బ్రాకిస్, లేయర్, లాటిక్స్, పర్మిట్ ఇప్పుడు ఈ మధ్యన కొత్తగా వచ్చింది. ఈ మెంబ్రెయిన్స్ని మనం ఎక్కువగా యూజ్ చేస్తుంటాం కదా. ఇక్కడైతే మనం ఎంబ్రాన్ ఎయిటీ ఫార్టీని యూజ్ చేస్తాం. ఉదయం ఒకసారి రా, పైకి ఇది చెయ్యి, లిఫ్ట్ చెయ్యి, చూపించు. ఇలా ఎంబ్రాన్ కంపెనీది ఎయిటీ ఫార్టీ ఫ్లో కూడా చూసుకోవాలి. అటు వాసర్ ఉంది కదా, అది ఇన్పుట్, వాసర్ లేని side output. Eighty forty size ఇది, ఓకేనా. దానిపైన పెట్టి యాంటీ స్కేలెంట్ అప్లై చేసి అలా దించు. ఓకే, యాంటీ స్కేలెంట్ అప్లై చెయ్యి. మెంబ్రెయిన్ అయితే మనం ఇప్పుడు లోడ్ చేద్దాం. ఇది చూసారు కదా, ఇన్పుట్ వైపు ఇది ఉంచేసుకున్నాను నేను. కూర్చో. మెంబ్రెయిన్ లోడ్ చేసేటప్పుడు కనెక్టర్లు కరెక్ట్గా చూసుకున్నారు కదా, కనెక్టర్లు కరెక్ట్గా చూసుకొని మెంబ్రెయిన్ అయిపోయింది పెట్టేయడం. దీనికి ఏంటంటే యాంటీస్కేలెంట్ అంటే ఏదన్నా సాఫ్ట్గా వెళ్ళడం కోసం యాంటీస్కేలెంట్ని పెట్టి జాగ్రత్తగా పెట్టేసేయడమే. మొత్తం ప్లాంట్ అయితే ఒక ఎయిటీ పర్సెంటేజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లంబింగ్ కూడా మా వాళ్ళు ఆల్మోస్ట్ చేసేస్తారు. ఇంకా ఏం లేదు, చిన్న చిన్నవి అంటే చిన్న చిన్న లైన్లు కలపడం ఉంది. తర్వాత ఏంటంటే ఇన్పుట్ పైప్ లైన్ కలిపేసి వాటర్ సప్లై అలాగే పవర్ సప్లై చేసి ట్రైల్ వేస్తే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. జస్ట్ ఏంటంటే పన్నెండుకి వచ్చాం, ఇప్పుడు ఫోర్ అవుతుంది కదా, ఫోర్ అంటే ఒక నాలుగు గంటల్లో ప్లాంట్ అయితే ఇన్స్టలేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సరే చూద్దాం, ఇంకో గంట పట్టిద్దేమో. ట్రైల్ వేసి రిజల్ట్ కూడా నేను మీకు చూపిస్తా, వెయిట్ చేయండి. ప్లాంట్ ఇన్స్టలేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ట్రైల్ వేస్తున్నాం. ట్రైల్ వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ప్రతి దగ్గర కూడా అప్పుడే గమ్మింగ్ వేస్తుంటాం కాబట్టి గమ్మింగ్ అయిందా లేదా అంటే కరెక్ట్ కరెక్ట్గా అంటుకుందా లేదా ఇవన్నీ చూసుకోవాలి. ట్రైల్ వేసినప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. ట్రైల్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ నేను మీకు రిజల్ట్ చూపిస్తాను. ట్రైల్ వేసినప్పుడు ఇంకోటి ఏంటంటే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, ఎక్కడైనా లీకులు ఉంటే క్లియర్ చేసుకోవడం, లేదనేసి అంటే ప్రొడక్షన్ ఎంత వస్తుంది, ఆ తర్వాత టీడీఎస్ తగ్గిందా లేదా, బోర్ వాటర్ ఎంత ఉంది, ఆర్ఓ వాటర్ ఎంత ఉంది, ఇవన్నీ చూసుకోవడం, ఇవన్నీ కూడా చూసుకోవాలి. సరే ట్రైల్ వేద్దాం, ఒక పావు గంటలో ట్రైల్ అయిపోద్ది. ఆఫ్టర్ నేను మీకు రిజల్ట్ ఎంత వస్తుంది, అసలు టీడీఎస్ ఎంత వస్తుంది, ఏం ప్రెజర్ ఎంత, ఎంత ప్రెజర్లో మనకి ఆర్ఓ వాటర్ వస్తుంది, ఇవన్నీ కూడా చూపిస్తాను. ఇది బ్యాక్ వర్షాలు కూడా శాండ్ ఫిల్టర్ది, కార్బన్ ఫిల్టర్ది రెండు కూడా పెట్టేస్తాం. ఇప్పుడైతే మనం ఇప్పుడు డైరెక్ట్గా మెంబ్రెయిన్లోకి వాటర్ పంపించి టీడీఎస్ ఎంత వస్తుంది అనేది చెక్ చేద్దాం. అలా వాల్ మొత్తం క్లోజ్ చేసేసా, బైపాస్ వాల్ మొత్తం క్లోజ్ చేసే. ప్రతి ప్లాంట్కి కూడా బైపాస్ వాల్ కంపల్సరీ చేసుకోవాలి. అంటే స్టార్టింగ్లో దాని అవసరం ఉండకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా ఉంటుంది. అందుకు బైపాస్ వాళ్ళు అయితే మేము వేసే ప్రతి ప్లాంట్కి కూడా నైంటీ నైన్ పర్సెంటేజ్ వేస్తాం. ఎక్కడైనా మిస్ అయితే కస్టమర్కి చెప్తాం, ఇలా ప్లంబర్ని తెప్పించి చేయించేసుకోండి అని. మీరు చూడొచ్చు ప్లాంట్లో ఎక్కడ కూడా చిన్న లీక్ కూడా లేదు, అంత నీట్గా బిగించారు మా వాళ్ళు. మా టెక్నీషియన్స్ ఎక్కడికి వెళ్ళినా సరే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని నీట్గా బిగిస్తారు. చిన్న చిన్న లీక్లు ఎక్కడైనా ఉన్నా సరే క్లియర్ చేసేస్తారు. నేను ఇంకోటి చూపిస్తాను దగ్గర దగ్గర. ఇక్కడ చూడు, చిన్న లీక్ వస్తుంది ఇక్కడ, ఇక్కడ చిన్న డ్రాపులు పడుతున్నాయి కదా, ఇవి యాక్చువల్లీ తీసి మళ్ళీ ఫిక్స్ చేసేస్తే అయిపోతుంది. ఇలాంటివి ట్రైల్ వేసినప్పుడే తెలుస్తాయి. అందుకు ట్రైల్ వేసినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాను ఎక్కడైనా లీకులు వస్తున్నాయా లేదా అని. మొత్తం ట్రైల్ వేసి అంతా ఓకే అయ్యి ఎక్కడ లీకులు లేవు అన్నప్పుడే మా టెక్నీషియన్ అక్కడ నుండి బయలుదేరుతాడు. ఈ విధంగా ఉంటుంది కమిట్మెంట్ అంటే. ఎంత వస్తుంది అదే టీడీఎస్?
యాభై తొమ్మిది వస్తుంది. రెండు వందల యాభై బోర్ వాటర్ టీడీఎస్ యాభై తొమ్మిది వచ్చింది వేసిన ఐదు నిమిషాలకే. ఒక అరగంట ఆగితే అది ఒక ఇరవై పది అలాగ అయిపోతుంది. క్లియర్గా చూడండి, రిజెక్ట్ వాటర్ వచ్చేసరికి టూ థౌజండ్ దగ్గర పోతుంది. ప్రెజర్ వచ్చేసరికి ఐదు కేజీలు ప్రెజర్ మీద నడుస్తుంది input and output. R O water వచ్చేసరికి లెవెన్ హండ్రెడ్ వరకు కూడా వస్తుంది. ఇంకా అది పక్కన పెడితే ప్లాంట్ ఎక్కడ కూడా చిన్న లీక్ కూడా లేదు. ఈ విధంగా ఉంటాయి మనం ఇచ్చే ప్లాంట్స్. నెక్స్ట్ నేను టీడీఎస్ కూడా చూపిస్తాను. టీడీఎస్ ఎంత వస్తుంది అనేది కూడా నేను చూపిస్తానండి. నైన్టీన్ వస్తుంది. రెండు వందల డెబ్బై మూడు వందల దగ్గర ఉండే టీడీఎస్ని నైన్టీన్కి తీసుకొచ్చింది. ఏంటంటే డైరెక్ట్గా మనం ఇది తాక్కోవచ్చు. గూగుల్ చెప్పేది ఏంటంటే యాభై నుండి నూట యాభై తాగమని. మన బోర్ వాటర్ చాలా తక్కువ ఉండడం వల్ల ఇంకా తక్కువ వచ్చేస్తుంది టీడీఎస్. ఓకేనా? ప్లాంట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలాంటి ప్లాంట్స్ ఎవరికైనా ఈ ఇలాంటి మెటీరియల్ ఎవరికైనా కావాలంటే డిస్ప్లే పై కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you for watching. Please do subscribe R K Aqua.